జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఎస్సీ గిరిజన బాలికల వసతి గృహాలను మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి తనిఖీ చేశారు. భోజన నాణ్యతను పరిశీలించిన మంత్రి వసతి గృహంలో విద్యార్థినిపై జరిగిన ఘటనపై ఆరా తీశారు. అనంతరం మూడు జిల్లాల వసతి గృహాలు, గురుకులాలపై సమీక్ష నిర్వహించి బాలికల భద్రతకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని, అన్ని వసతి గృహాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు.
Shrimati Satyasarada madam, Shri Shetty Sandeep sir గారు I P S, please come to the dais madam. P Ashok Kumar sir గారు, జయశంకర్ భూపాలపల్లి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ హనుమంత్ నాయక్ గారు, zonal officers, regional coordinators, principal department వారు కూడా సభ కేటాయించిన సిబ్బంది, పత్రిక మీడియా మిత్రులు మరియు సమావేశ కార్యక్రమాన్ని, తదుపరి కార్యక్రమాన్ని శర్మ సార్ గారు కొనసాగించాల్సిందిగా.
Honorable M L A, S C and S T Department, sir, Bhupalpally District. And Empowerment of Persons with Disability, Senior Citizens and Transgender Persons, Adluri Lakshman Kumar sir, M L A Bhupalpally, Madam Kota Sneha Sharda garu, P U I T D A, District uh, S P Bhupalpally, Sub Collector Kataram, Additional Collector.
Vegetables అనేది నేను చాలా గురుకులాలు తిరిగాను. వారానికి ఒకసారి వేసిపోతారు, ఫ్రూట్స్ కూడా వారానికి ఒకసారి వేసిపోతున్నారు. దానివల్ల కొంచెము విషజ్వరం సోకేటువంటి పరిస్థితి ఉందని కనీసం డైలీ కాకుండా డే ఆఫ్టర్ డే రెండు రోజులకు ఒకసారి వచ్చే విధంగా చూడాలి. దానికి ఆ కూరగాయలు ఫ్రిడ్జ్ ఏదైతే నిధులు అవసరం ఉన్న అక్కడ జిల్లా కలెక్టర్లు, డిఎంఎఫ్ఓ లేకపోతే సిఎస్ఆర్ లేకపోతే ఏదైనా డోనర్ దొరుకుతారు. ప్రభుత్వ పరంగా రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు కూరగాయల స్టోరేజ్ మనం ఇంట్లో ఫ్రిడ్జ్ మెయింటైన్ చేస్తున్నాం, కూరగాయలతోనే విషజ్వరం సోకేటువంటి పరిస్థితి ఉంది. ఆ కూరగాయలను అది చేయాలి. ఇప్పుడు శాంపేట హనుమకొండ కలెక్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక ఆరు వందల మంది సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నారు. క్లాస్ రూమ్స్ తక్కువ ఉంది, కిచెన్ షెడ్ లేదు. కిచెన్ షెడ్ అనేది కంపల్సరీ ఆడ అవసరం ఉంది. ఇంతకుముందు చిట్యాల ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు వారు నిజంగా తల్లిదండ్రుల కంటే ఎక్కువ వినగా గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఆ చిట్యాల్లో చాలా ఇంట్రెస్ట్ గా మెయింటైన్ చేస్తున్నారు. మా ఎంపీ ల్యాడ్స్ కానీ నా ఎస్డిఎఫ్ కానీ అక్కడ ఒక యాభై లక్షలు పెట్టారు. సుమారు ఒక ఆరు కోట్ల రూపాయలు గురుకులానికే పెట్టినాం నాకు వచ్చిన ఎస్డిఎఫ్ టోటల్ కేజీబీవీ అనుకోండి, సోషల్ వెల్ఫేర్ కానీ తర్వాత ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్ నిధుల నుంచి హాస్టళ్లకు విద్య వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి సమస్యలు రాకుండా చూడాలి. ఈ గురుకులాలు సీసీ కెమెరాలు, సెక్యూరిటీ కంపల్సరీ అవసరం.
సీసీ కెమెరాలు రిపేర్ అయితే, మన ఇంట్లో రిపేర్ అయితే ఖరాబ్ అయితే తెల్లారి రిపేర్ చేసుకుంటాం. దీన్ని రిపేర్ చేసి మేము కలెక్టర్కు బిల్లు పెట్టినా లేకపోతే సంబంధించిన వారికి ఎవరికి బిల్లు పెట్టినా ఆ సీసీ కెమెరాల బిల్లు మీకు ఇవ్వడం జరుగుతుంది. అది వేలలోనే ఉంటుంది.
బాధ్యత ముందుకెళ్తాన విషయాన్ని మరి మనవి చేస్తూ, ముఖ్యంగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ చెప్తున్నాను, ప్రత్యేకంగా ఎస్సీ హాస్టల్స్ కానీ ఎస్టీ హాస్టల్స్, ఉమెన్స్ సంబంధించిన హాస్టల్స్ విషయంలో ఫోకస్గా ఉండాలి. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది జరగకుండా సీసీ కెమెరాస్ కానీ, ఏదైతే సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ ఇష్యూలో ఆ ప్రాంతంలో ఉండే ఇష్యూలో కానీ ప్రత్యేకంగా ఎవరైతే ఇన్ఛార్జెస్ ఉంటారో ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎక్కడ ఎలాంటి పొరపాటు రాకుండా, ఎలాంటి ఇబ్బంది జరగకుండా ప్రత్యేకంగా దృష్టి పెట్టి, ఏమైనా ఇబ్బందులు ఇమీడియట్ గా మీ జిల్లాకు సంబంధించి జిల్లా కలెక్టర్ గారు అవైలబిలిటీ ఉంటారు. మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్ నేరుగా ఆ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కు కలెక్టర్ గారు కానీ ఐటీడీపీఓ గారు కానీ తెలియజేయాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా మీకు ఎస్పీ గారు కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. మీ ప్రతి డే మీ she teams అన్ని ప్రాంతాలకు విజిట్ చేస్తుంటాయి. ఎక్కడైతే మనం ఈ ప్రాంతంలో పోలీసు ఉన్నటువంటి మండల్స్ లో ఎస్సీ హాస్టల్స్ కానీ ఎస్టీ హాస్టల్స్ కానీ ఉమెన్స్ ఉన్నటువంటి హాస్టల్స్ ప్రత్యేకంగా మీ she teams visit చేయాలని చెప్పేసి నేను ఎస్పీ గారికి చెప్తూ, మరి ప్రత్యేకమైనటువంటి హెల్త్ పరంగా హెల్త్ పరంగా ఇంకేం ఇష్యూస్ ఉన్నాయని పర్సనల్ గా మాట్లాడే విధంగా ఒక టైం స్లా ఒక టైం చేసిన ఆ టైంలో మీరు వెళ్ళి కలవాలని చెప్పేసి మా డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అదే మినిస్టర్గా పిల్లలంతా కూడా ఈ అప్పుడు టెన్త్ తర్వాత టెన్త్, ఫిఫ్త్ నుంచి టెన్త్, టెన్త్ ఇంటర్మీడియట్, డిగ్రీ, ఈ పిల్లలంతా కూడా సెన్సిటివ్ గా ఉంటారు. వాళ్ళంతా కూడా కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే ఎమోషనల్.